Welcome to Politikos, this is Kalyan Raju. ప్రస్తుతం మనం జిహెచ్ఎంసీలో ఉన్నాం. ఇవాళ ఇక్కడ ప్రజావాణికి కొంతమంది డబల్ బెడ్రూమ్ ఇళ్లకు సంబంధించి ఒక ఇష్యూ మీద ఇక్కడికి రావడం జరిగింది. అసలు వీళ్ళు మన కమిషనర్ని అమరపాలి గారిని కూడా కలిశారు. అసలు వీళ్ళకు ఉన్న ప్రాబ్లం ఏంటి, వీళ్ళు ఎక్కడి నుంచి వచ్చారు ఏంటి అనేది వీళ్ళ మాటల్లోనే అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. అన్న, welcome to politikos. అన్న అన్న మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు మహేష్.
ఏమి ఇష్యూతోని ఇక్కడికి వచ్చారు మీరు?
కూడా డబుల్ బెడ్రూమ్స్లో చాలా మందికి డబుల్ బెడ్రూమ్స్ ఇష్యూ చేశారు లాస్ట్ టైం బీఆర్ఎస్ గవర్నమెంట్. తర్వాత అందులో కరెంటు ఇవ్వలేదు, వాటర్ ఇవ్వలేదు. వాటర్ ఫెసిలిటీ, లిఫ్ట్, జనరేటర్స్ ఏవి మాకు లేవు. అయితే లాస్ట్ ఒక సిక్స్ మంత్స్ నుంచి మేము ఫైట్ చేస్తున్నాం గవర్నమెంట్ తోటి. చేస్తుంటే బడ్జెట్ రిలీజ్ చేసి కొన్ని బ్లాక్స్లో మొత్తం one to forty one blocks ఉన్నాయి. ఫార్టీ వన్ బ్లాక్స్లలో ఫార్టీ బ్లాక్సెస్కి why wiring వేసేసారు, ప్యానల్ బోర్డ్ ఫిట్ చేసి మీటర్స్ ఇష్యూ చేసారు. ఒక టెన్త్ బ్లాక్ వాళ్ళకి మాత్రమే మీటర్స్ ఇవ్వలేదని చెప్పేసి మళ్ళీ వీళ్ళు ఇక్కడికి వచ్చి అప్లికేషన్ ఇచ్చినాము. దాని మీద జిహెచ్ఎంసీ కమిషనర్ అమరాపల్లి మేడం గారు మాట్లాడి మేము చేపిస్తాం, కొంచెం టైం పడితే వైరింగ్ దొంగతనం జరిగింది, ఒక టూ మంత్స్లో దానికి సంబంధించి మేము టెండర్ వేస్తాం, ఇప్పుడు టెండర్ వేస్తాం, టూ మంత్స్లో మీ why complete అయిపోతుంది, మీకు ప్యానల్ బోర్డులు మీటర్లు అవన్నీ ఇష్యూ చేస్తాము, ఏం టెన్షన్ పడొద్దు అని చెప్పేసి ఆమె అయితే మాకు ఒక మాట ఇచ్చారు, భరోసా.
మీరు టూ బిహెచ్కే ఫ్లాట్లల్లా ఇప్పుడు మీరు అలా పోయిరా పోలేదా? ఇంకా
ఇంకా వెళ్ళలేదు, కరెంట్ లేని ఎట్లా వెళ్తాం, కరెంట్ వాటర్ లేనిది.
మీకు ఎప్పుడు హ్యాండ్ ఓవర్ చేసారు అసలు?
హ్యాండ్ ఓవర్ అంటే లాస్ట్ ఇయర్ సెప్టెంబర్లో హ్యాండ్ ఓవర్ చేసిర్రు. సెప్టెంబర్లో ఇచ్చే తర్వాతకి మంత్ ఎండింగ్లో కీస్ ఇచ్చిర్రు. ఇక అప్పటి నుంచి చూస్తున్నాం ఇంకా అవుతుంది అవుతుంది వర్క్ అని చెప్పి డి మంచి కొంచెం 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 వచ్చింది. అప్పుడు మాకు ఫ్లాట్స్ కీస్ ఇచ్చినప్పుడు అయితే ఇంకా ట్రాన్స్ఫారం కూడా లేకుండే, ఇప్పుడు అదృష్టం అవి పెట్టిరు, ఇంకా పెట్టిరు ట్రాన్స్ఫారం పెట్టిరు. ఇంకా కొన్ని బ్లాక్లలో కూడా కొంతమంది ఉన్నారు, వచ్చేసారు అప్పుడే కరెంట్ వచ్చేసింది కదా, వచ్చేసి మాకు బాధ ఏంటంటే వాళ్ళు వెళ్ళిపోయారు, మేము వెళ్ళలేదు, కిరాయి ఎన్ని రోజులు కట్టుకోవాలని చెప్పేసి బాధ. ఇక దాని గురించి లెటర్ ఇద్దామని చెప్పేసి మా బ్లాక్లో ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ దాకా వచ్చేసినాం.
అక్క, ఇది ఇప్పుడు అహ్మద్ నగర్ అంటే ఏ ఏరియా కిందికి వస్తుంది? ఎంతమందికి ఇప్పుడు బ్లాక్ టెన్లో ఎంతమంది ఉన్నారు?
నా పేరు మమత అన్న, నా థర్డ్ ఫ్లోర్ టెన్త్ బ్లాక్, అంటే బండ్లగూడ కిందకు వస్తుంది అన్న.
బండ్లో కూడా కాదు, మేడ్చల్.
అంటే బండ్లగూడ అహ్మద్గూడ మేడ్చల్ మల్కాజ్గిరి డిస్టిక్ వస్తుంది అన్న. కాకపోతే మాకు టీఆర్ఎస్ గవర్నమెంట్ ఉంది అప్పుడు ఎలక్షన్స్ ముందు September second two thousand twenty త్రీలో వన్ ఇయర్ అవుతుందన్న. ఇప్పుడు మాకు ఇచ్చి ఇవి కూడా వన్ ఇయర్ అవుతుందన్న. వన్ ఇయర్ నుంచి కూడా మేము ఇట్లనే కిరాయి కట్టుకుంటూ అట్లా ఉండాల్సి వస్తుందన్న. ఇప్పుడు వన్ ఇయర్ అయింది సొంత ఇల్లు వచ్చి అని, కానీ ఇప్పటి వరకు వెళ్ళడానికి ఛాన్స్ లేదు. అక్కడ ఏం ఫెసిలిటీస్ లేవు. ఏమైనా అక్కడ వెళ్ళి అడిగితేనే ఏంటంటే గవర్నమెంట్ని వెళ్ళి అడగండి మాకేముంది అని చెప్తున్నారు అనమాట. సో దానివల్ల ఏంటంటే ఇక్కడ ఒకసారి కమిషనర్ మేడంని కలుద్దామని మేము వచ్చాం అన్న, అంతే
ఎంత కిరాయి కడుతున్నారమ్మా? ఇంట్లో ఎంతమంది ఉన్నారు? ఎంతమంది పిల్లలు ఉన్నారు మీకు?
అన్న. మేము ఇద్దరం అన్న, ఇద్దరు పిల్లలు. మాకు నెలకు ఐదు వేలు కిరాయి కడుతున్నా అన్న. ఇప్పుడు సంవత్సరం నుంచి ఐదు వేలు కిరాయి అని అంటే ఒక లక్ష చిల్లర అవుతుంది. అట్లాంటప్పుడు కరెంటు బిల్లు అవన్నీ కలుపుకొని ఇప్పుడు ఈ వన్ ఇయర్ నుంచి మాకు సొంత ఇల్లు ఉండి ఉంటే అవన్నీ కొంచెం మిగులుతుండే, మా పిల్లలకి ఏమైనా సేవింగ్స్ చేసుకుంటుండే కదా మేము. మా పిల్లలు పెరుగుతున్నారు, ఏమైనా సేవింగ్ చేసుకోవాలన్నా కూడా ఈ కిరాయిలకే అంతా పోతుంది కదా వచ్చిన డబ్బులన్నీ. మా ఆయన ఒక్క ఆయనే వర్క్ చేశాడన్న, ఒక్క ఆయనే వర్క్ చేస్తే మేము నలుగురం బతకాలా, కిరాయి కట్టుకోవాలా, కరెంటు బిల్లులు వాటర్ బిల్లులు అన్నీ కట్టుకొని స్కూల్ ఫీజులు కట్టుకొని ఇట్లా ఉండాలి అని అంటే ఇబ్బంది అవుతుంది కదా. ఒకవేళ సొంత ఇల్లు కనుక ఉండి ఉంటే మాకు ఆ కిరాయి పైసలు మిగులుతుండే, మా పిల్లల స్కూల్ ఇంకా మంచిగా చదివించుకుంటుండొచ్చు.
అట్లా అని దానికోసం అడగడానికి వచ్చామన్న ఈరోజు, అంతే. కరెంటు ఫెసిలిటీస్ అవన్నీ చెయ్యలేదు ఇంకా, అది కొంచెం టైం పడుతుంది అంటున్నారు. ఇందాక మేడంతో మాట్లాడాము, దాని గురించి మాట్లాడడానికి వచ్చామన్న. అప్లికేషన్ ఇచ్చాం, జిహెచ్ఎంసీ కమిషనర్ గారికి అప్లికేషన్ ఇచ్చాం.
నా పేరు ఉమాదేవి అండి. మా మదర్ పేరు మీద వచ్చింది. మా మదర్ బెనిఫిషరీ రూతు ఆమె పేరు. సో యాక్చువల్గా ఇందాక ఏంది, లాస్ట్ టైం మేము జిహెచ్ఎంసీ ఆఫీస్కి వెళ్ళినప్పుడు మాకు మేము కంప్లైంట్ రేస్ చేసాం. కంప్లైంట్ రేస్ చేసినప్పుడు మీటర్స్ ఇచ్చారు. అండ్ ఇప్పుడు వచ్చేసి మాకు వాటర్ కానీ, మా లిఫ్టింగ్ కానీ, ఇంకా జనరేటర్స్, ఇంటర్నల్ వైరింగ్ అవ్వలేదు మాకు. దానికోసం మేము పెట్టాము. అది ఇప్పటివరకు మాకు ఇన్ఫర్మేషన్ లేదు, ఏం లేదని చెప్పి చెప్తున్నారు వాళ్ళు. సో ఆల్రెడీ మేము కంప్లైంట్ రేస్ చేసిన తర్వాత అక్కడ ఏఈ మేడం వాళ్ళు చెప్పిందా చెప్పలేదా, వీళ్ళ వరకు ఎందుకు నోటీస్ రాలేదో మాకు తెలియదు. ఆల్రెడీ మాకు ఇల్లు ఇచ్చి కూడా వన్ ఇయర్ అవుతుంది. వన్ ఇయర్ నుంచి మేము రెంట్స్ కట్టుకుంటాం. మాది సెవెన్ థౌసండ్ రెంట్, ఫ్యామిలీ మొత్తం అందరం ఉంటాము. సో మాకు బర్డెన్ అయిపోతుంది. సో మాకు ఏదో ఉంటే కదా, సో సేఫ్టీగా ఉంటుంది అన్నట్టు మేము వచ్చాము. సో ఇక్కడ ఇక్కడ ఏంటంటే మా దాంట్లో డబ్బులు వసూలు చేసుకుంటాం, ఎవరిది వాళ్ళు చేయించుకుంటాం అంటున్నారు. మేము అంత ఎఫర్ట్ చేయలేము. సో గవర్నమెంట్ ఎంత తొందరగా మాకు ఇల్లులు అవన్నీ ప్రాబ్లమ్స్ సార్ట్అవుట్ చేసేస్తే మేము అంత బెటర్గా ఫీల్ అవుతాం అట్లా.
మరొకరితో కూడా మాట్లాడే ప్రయత్నం చేద్దాం. అన్న, మీ పేరు చెప్పండి అన్న.
నా పేరు విజయ్ కుమార్ అండి. అక్కడ అహ్మద్గూడ డబుల్ బెడ్రూమ్ అసోసియేషన్ తరపు నుంచి మేము అక్కడ దాదాపు చాలా సమస్యలు ఉన్నాయి మాకు. ఏంటంటే వాటర్, ముఖ్యంగా ఈ వాటర్ కూడా వస్తుందని చెప్పి అంటున్నారు. ఈ ఇప్పుడు దాకా దాదాపు వన్ ఇయర్ నుంచి మేము వెయిట్ చేయడం జరిగింది. ఈ వన్ ఇయర్లో కూడా ఏంటంటే మాకు ఇంతవరకు వాటర్ లేదు, లిఫ్ట్ లేదు, కరెంట్ లేదు. ఇప్పుడే ఈ మధ్యకాలంలోనే మాకు కరెంట్ మీటర్లు ఇవ్వడం జరిగింది. కానీ కరెంట్ మీటర్లు ఇచ్చినా కానీ కొన్ని ఇళ్ళకు దొంగతనం జరిగింది చెప్పి అంటున్నారు. అంటే అక్కడ సెక్యూరిటీ నిర్లక్ష్యం మూలంగా ఈరోజు దొంగతనం జరిగింది. దొంగతనం జరగడం మూలంగా కొంతమంది ఇళ్ళలోకి గృహప్రవేశం చేసుకోవడానికి వెళ్తున్నారు, కొంతమందికి ఆగిపోయే పరిస్థితి వచ్చింది. అది ఈ రోజు ఈ సంవత్సరం నుంచి ఇంతవరకు జిహెచ్ఎంసీకి తెలియకుండా ఉందా అని మేము ప్రశ్నిస్తున్నాం ఈరోజు. ఎందుకంటే సెక్యూరిటీ నిర్లక్ష్యం మూలంగా ఈరోజు కొంతమంది దాదాపు ఎంతమంది అంటే ఐదు వందల మంది బాధితులు ఈరోజు గృహప్రవేశం చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది.
అన్న, బ్లాక్ టెన్లో ఎంతమంది ఉంటారు?
Block two one nought eight members ఉంటారు.
One not eight members.
అలాగే thirty seven, thirty eight, thirty nine, forty ఈ బ్లాక్లన్నింటిలో ప్రతి దాంట్లో కూడా వన్ నాట్ ఎయిట్ మెంబర్స్ ఉంటారు.
మొత్తం టోటల్ ఎన్ని ఫ్యామిలీస్?
మొత్తం ఒక ఐదు వందల మందికి ఈరోజు why house wiring పోవడం మూలంగా వీళ్ళందరికీ కూడా ఏంటంటే గృహప్రవేశం చేసుకోలేని పరిస్థితి ఏర్పడింది. వీళ్ళందరికీ ఇమీడియట్గా అందరితో కూడా పాటు కూడా వీళ్ళు కూడా గృహప్రవేశం చేసుకోవాలి. ఎందుకంటే సీఎం గారు ఏం చెప్తున్నారు, రేపు దసరాకి అందరికి గృహప్రవేశం చేసుకోవాలని చెప్పి ఖచ్చితంగా చెప్పి ఆర్డర్స్ పాస్ చేశారు, జీవో రిలీజ్ చేశారు. కానీ ఈరోజు కమిషనర్ గారు వీళ్ళందరికీ ఈరోజు ఇప్పుడు చెప్తున్నారు వైరింగ్ పోయింది, వైరింగ్ చేయడం కోసం టెండర్లు పిలుస్తున్నాం అని చెప్పి ఈరోజు కమిషనర్ గారు వీళ్ళందరూ చెప్తున్నారు. మాకేంటంటే అందరూ కూడా తొందరగా చేసుకోవాలని చెప్పి, చేసుకుంటే కనుక వీళ్ళు కూడా దసరా గృహప్రవేశాలు చేసుకోవాలని చెప్పి మాకు ఏదైతే కరెంటు, వాటర్ ఇవన్నీ కూడా చేయాలని చెప్పి మేము అడుగుతున్నాం.
సో మనం చూస్తే కనుక అహ్మద్ గూడ ఇది ఏదైతే కీసర అండ్ ఘట్కేసర్ కిందకు వస్తుందో, ఈ పరిసర ప్రాంతాలకు వస్తుందో, అక్కడ దాదాపు ఒక ఐదు వందల ఫ్యామిలీస్ డబుల్ బెడ్రూమ్ ఇళ్లలోకి వెళ్ళలేకపోతున్నారు. దాదాపు సగటున అందరూ ఐదు వేల రూపాయలు కిరాయి కడుతున్నారు. ఐదు వేల రూపాయలు ఐదు వందల ఫ్యామిలీస్ అంటే దాదాపు ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రతి నెల వీళ్ళు డబ్బు ఖర్చు పెట్టుకోవాల్సి వస్తుంది. దీనికి ప్రభుత్వం తొందరగా పరిష్కారాన్ని ఇవ్వాలని కోరుకుంటున్నాను. With video journalist Lokesh Goud, correspondent Kalyan, reporting from G H M C.
Please subscribe to the channel and download the Politikos app from the links in the description.